హాయ్, హలో, నమస్తే, welcome to my channel Hoshitha world. మా మ్యారేజ్ డేకి ఒక వ్లాగ్ తీసుకున్నాము. సో ఆ వ్లాగ్ చూద్దాం. ఇక్కడ మ్యాజిక్ క్యాండిల్ వెలిగించి టప్ అని సౌండ్ వచ్చేసరికి మా హస్బెండ్ అయితే చాలా భయపడ్డారు. నేనైతే ఫుల్గా నవ్వేశాను. హోషిగాడు లేకుండా మేమిద్దరమే కేక్ కట్ చేసేసుకుంటున్నాం ఏంటి అని అనుకోకండి. మేమైతే ఒకటి ప్లాన్ చేసుకున్నాము. అది హోషిగాడు ఉంటే కొంచెం స్పాయిల్ చేస్తుందేమో అని భయపడి తన తనని నిద్రపుచ్చేసి ట్వెల్వ్కి అయితే మేము కేక్ కట్ చేసేసాము. ఎవ్రీ మ్యారేజ్ డేకి నేను ఏదో ఒక మెమరీ అయితే క్రియేట్ చేసుకుంటాను. సో ఈ మ్యారేజ్ డేకి hand casting చేద్దామని ఐడియా వచ్చింది. సో నేను ఇది అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మా మ్యారేజ్ డేకి టూ డేస్ బిఫోరే ఇది వచ్చేసింది అనమాట. సో నేను వెంటనే ఓపెన్ చేసి ఇన్స్ట్రక్షన్స్ అయితే చూశాను. ఇన్స్ట్రక్షన్స్లో ఇది కూల్ వాటర్లో మిక్స్ చేయాలని ఉంది. నేను ఒక బాటిల్లో వాటర్ పట్టేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఫస్ట్ మా టూ హ్యాండ్స్కి ఆయిల్ అయితే అప్లై చేసేసాము. సో ఇది ఫస్ట్ ఒక స్పూన్ ఒక బౌల్లో వేసి చెక్ చేసుకోమని ఇన్స్ట్రక్షన్ పేపర్లో అయితే ఉంది. సో నేను కూడా అలానే చేశాను. కొంచెం అది పర్ఫెక్ట్గానే వచ్చిందని అనిపించింది. అది అనిపించిన తర్వాత మోల్డింగ్ పౌడర్ని కొంచెం కొంచెంగా వాటర్లో పోస్తూ బాగా మిక్స్ చేసాము. ఇక్కడ నేనైతే ఫాస్ట్ మోషన్ పెట్టాను, కానీ చాలా టైం పట్టింది మిక్స్ చేయడానికి, ఎయిర్ బబుల్స్ లేకుండా మిక్స్ చేసి. తర్వాత మా హ్యాండ్స్ అయితే అందులో డిప్ చేసాము. ఇన్స్ట్రక్షన్స్లో అయితే టూ టు త్రీ మినిట్స్ ఉంచితే సరిపోతుంది అని ఉంది, కానీ మాకైతే చాలా టైం పట్టింది. ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పట్టింది. ఎందుకంటే అది ఎక్కడ థిక్ అయిపోతుందో అని భయపడి తొందరగా పెట్టేశామన్నమాట. ఇక్కడ మా హస్బెండ్ అయితే చాలా తిప్పలు పడ్డారు. అంతసేపు బెండ్ అయి ఉండలేక లెగ్ సపోర్ట్ తీసుకుంటూ చాలాసేపు ఇబ్బంది పడ్డారు. మధ్యలో అది థిక్ అయిందో లేదో అని నేను చెక్ చేస్తున్నాను, కానీ అది ఇంకా లూజ్గానే ఉంది. సో నాకు చాలా భయం వేసింది అనమాట. ఇంత కష్టపడి చేస్తున్నాము, అది ఎలా వస్తుందో ఏంటో, ఇంకా థిక్ అవ్వట్లేదు ఏంటి అని చాలాసేపు వెయిట్ చేసాము. ఇక్కడ మేము ఒక మిస్టేక్ చేసామన్నమాట. ఏంటంటే నేను రైట్ సైడ్ ఉండి తను లెఫ్ట్ సైడ్ ఉండి పెడితే కొంచెం హ్యాండ్స్ దగ్గరగా ఉండి కొంచెం పర్ఫెక్ట్గా ఉండేది, కానీ మాకు అంత ఐడియా లేక అట్లా పెట్టేశాము. సో ఇప్పుడైతే అది చాలా థిక్ అయింది. థిక్ అయిన తర్వాత హ్యాండ్స్ని కొంచెం కొంచెంగా మూవ్ చేయాలి. మూవ్ చేసి ఎయిర్ని హ్యాండ్స్ లోపలికి వెళ్ళనివ్వాలి. ఎయిర్ వెళ్ళిన తర్వాత హ్యాండ్స్ అయితే కొంచెం లూజ్ అవుతాయి. లూజ్ అయిన తర్వాత స్లోగా నేను ఫస్ట్ తీసాను హ్యాండ్ బయటికి, తర్వాత మా హస్బెండ్ అయితే తీసేశారు.
సో లోపల ఎలా వచ్చిందో అని నేను చెక్ చేస్తున్నాను, కానీ నాకు అక్కడ ఏం పర్ఫెక్ట్గా షేప్ కనిపించలేదు. సరే ఏదైతే అది అయిందని కాస్టింగ్ పౌడర్ని కూడా ప్రిపేర్ చేస్తున్నాను. కాస్టింగ్ పౌడర్కి కూల్ వాటర్ అవసరం లేదు, నార్మల్ వాటర్తో సరిపోతుంది. అది చాలా థిక్గా కాకుండా చాలా లూజ్గా కాకుండా కొంచెం దోశ బ్యాటర్లా మిక్స్ చేయాలి. అలా బాగా మిక్స్ చేసిన తర్వాత హ్యాండ్స్లో ఫిల్ చేయాలి. నేను మిక్స్ చేసింది అయితే హ్యాండ్స్లో సరిపోలేదు, మళ్ళీ కొంచెం పౌడర్ తీసుకుని మళ్ళీ వాటర్ మిక్స్ చేసి అడ్జస్ట్ చేశాను. నేను కొన్ని వీడియోస్లో చూశాను, అది ఫెయిల్ అయ్యి పౌడర్ పౌడర్లా వచ్చింది, హ్యాండ్స్ స్టాచ్యూలా రాకుండా. అందుకు నాకు చాలా భయమేసింది. అలా మొత్తం ఫిల్ చేసిన తర్వాత టూ టు త్రీ అవర్స్ అయితే పక్కన పెట్టేసి ఉంచాలి, కానీ మేము ఓవర్ నైట్ అయితే ఉంచేసాము. మార్నింగ్ లేచి చూసేసరికి చాలా హార్డ్గా అయ్యింది. కాకపోతే పైన కొంచెం వాటర్ వచ్చాయి, అవి పక్కకు తీసేసి ఒక ప్లేట్ పైకి అయితే తీసేసాను. సో ఆ మోల్డింగ్ని చాక్తో కట్ చేసి రిమూవ్ చేస్తున్నాను. కాకపోతే లోపల ఏమి నాకు హ్యాండ్స్ కనిపించట్లేదు, చాలా టెన్షన్ వచ్చింది. సో ఇంకా కొంచెం కట్ చేసి తీసేసరికి అప్పుడు హ్యాండ్స్ కనిపించింది. అసలు చాలా అంటే చాలా థ్రిల్ అయ్యాను, పర్ఫెక్ట్గా వచ్చింది అనిపించింది. కాకపోతే మోల్డింగ్లో కొంచెం వాటర్ బబుల్స్లా ఉండడం వల్ల కొంచెం హ్యాండ్స్ పైన బబుల్స్ బబుల్స్లా అయితే వచ్చాయి. అలా కొంచెం వాటర్ బబుల్స్ వచ్చాయి. అండ్ మా హస్బెండ్ హ్యాండ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. హ్యాండ్కున్న రింగ్ కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా ఉంది. అండ్ మా హస్బెండ్ హ్యాండ్ నా హ్యాండ్ని డామినేట్ చేసేసింది. తనైతే నా హ్యాండ్ని చాలా టైట్గా పట్టేసుకున్నారనమాట. అందుకే నా హ్యాండ్ చాలా చిన్నగా కనిపిస్తుంది. మోల్డింగ్ పౌడర్స్తో పాటు అక్కడ శాండ్ పేపర్ ఒకటి, నెక్స్ట్ బ్రష్ ఒకటి, గోల్డెన్ కలర్ ఒకటి ఇచ్చారు. సో శాండ్ పేపర్తో నేను వాటర్ బబుల్స్ని అయితే రిమూవ్ చేసేసాను. మార్నింగ్ మా హస్బెండ్ లేవగానే చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగా వచ్చింది కదా అని. తన ఫేస్లోనే తెలిసిపోతుంది స్మైల్ ఐస్లో. హోషిగాడు కూడా మార్నింగ్ నిద్ర లేవగానే వాళ్ళ డాడీ అయితే తనని ఎత్తుకుని తీసుకొచ్చి హ్యాండ్స్ అయితే చూపించారు. అది చూడగానే ఎందుకో సిగ్గుపడి ఐస్ క్లోజ్ చేసుకుంది. చూడండి అక్కడ మిస్టేక్ అన్నాను కదా, సో దానివల్లే హ్యాండ్స్ అక్కడ కరెక్ట్గా బ్యాలెన్స్ అవ్వట్లేదు, నా థంబ్ పైన సపోర్ట్ అవుతుంది. నెక్స్ట్ మార్నింగ్ ఫ్రెష్ అయ్యి టెంపుల్కి అయితే వచ్చాము. ఈవినింగ్ సెలబ్రేషన్స్కి కూడా మేము రెడీ అయిపోయాము. మా చెల్లి వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి థర్టీన్త్న వైజాగ్లో గెస్ట్ స్పీకర్ మీటింగ్ ఉంది. సో అందుకోసమని ఇంకా లెవెన్త్న అయితే వచ్చారు.
నెక్స్ట్ మా నైబర్స్ కూడా కేక్ కటింగ్ చేయించారు. టూ డేస్ తర్వాత నేను పెయింట్ అయితే వేశాను. ఫస్ట్ గోల్డెన్ కలర్ హ్యాండ్స్ అంతటికి వేసేసాను. నెక్స్ట్ నా దగ్గర పింక్ కలర్ ఉంటే అది నెయిల్ పాలిష్లా నెయిల్స్కి అయితే వేశాను. Thank you for watching.